మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Kurnool జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అయితే బైక్ ఢీకొని ప్రైవేట్ ట్రావెల్స్ బస్ అయితే దగ్ధం కావడం జరిగింది. అయితే బస్సు బైక్కి సంబంధించిన బైకర్ శివశంకర్ కూడా మృతి చెందాడు. అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం ఆ సమయంలో ఎందుకు బయటికి వెళ్ళాడో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పి వాళ్ళ బ్రదర్ ఉన్నాడు, వాళ్ళని అడుగుదాం. చెప్పండి, మీ మీ బ్రదర్ శివశంకర్ ఆ సమయంలో బయటికి ఎందుకు వెళ్ళాడు?
మా తమ్ముడు పని మాట్లాడుకుంటా అని చెప్పేసి పోయినాడంట సార్. పని మాట్లాడుకుంటా అని ఇంట్లో వాళ్ళకి చెప్పేసి నిన్న పోయినాడంట సార్. నిన్న పోయినాడు. ఈరోజు మార్నింగ్ ఏడున్నరకు అట్లా మాకు తెలుసు చనిపోయినాడు అని. ఇక్కడికి వచ్చినాక ఇట్లా జరిగిందని తెలుసుకుంటే బస్ బస్సు గుద్ది యాక్సిడెంట్ అయ్యి చనిపోయినాడు అని తెలుసు సార్ మాకు.
అంటే ఎందుకు ఆ సమయంలో ఎక్కడికి పోతున్నాడు, ఏ ఊరికి వెళ్తున్నాడు,
డోన్కి అని చెప్పినాడంట సార్ ఫ్యామిలీకి.
ఎందుకు డోన్కి ఎందుకు వెళ్తున్నాడు,
పని పని దానికోసమే అన్నా సార్.
పని ఒప్పుకొచ్చుకుంటాను,
ఏం పని చేస్తాడు?
మార్బుల్ పని సార్.
మార్బుల్. అంటే ఎన్నేళ్ళు మీ తమ్మునికి?
పని ఒప్పు
మా తమ్మునికి ట్వంటీ వన్ ఉంటాయి sir.
Twenty one years. Okay, bike ఏదది?
Pulsar one fifty మాదైతే.
అలాగే శివశంకర్ వాళ్ళ తల్లి కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం వాళ్ళ తల్లిని కూడా. అమ్మ చెప్పండి అమ్మా, మీ శివశంకర్ ఏ పని చేసేవారు, ఆ సమయానికి ఎందుకు బయటికి వెళ్ళారు, మీకు చెప్పారా పోయి వెళ్ళేటప్పుడు?
నాకు వెళ్ళేటప్పుడు చెప్పలేదు సార్. నేనే ఫోన్ చేసి కనుక్కున్నా, వస్తున్నా అన్నాడు. అంతకు మించి నాకేమి తెలియదు. వస్తున్నా అంటేనే నేను,
పని ఒప్పుకొచ్చుకొని వస్తానని వాళ్ళ పిన్నికి కూడా మాట్లాడిచ్చా. పని ఒప్పుకొచ్చుకోసమ్మా అని.
నాకు అంతకు మించి తెలియదు.
అంటే ఎన్ని గంటలకు బయటికి వెళ్ళాడు?
ఏడు గంటలకి
సాయంత్రం పోయినాడు వాళ్ళ ఫ్రెండ్స్తో.
ఏడు గంటలకి
మరి ఎవరి ఇంటి కాడ ఉన్నాడో ఎవరి కాడ ఉన్నాడో తెలియదు సార్ నాకు. వస్తున్నాడో పోతున్నాడో కూడా తెలియదు సార్. వస్తున్నా అన్నాడు నాతోనైతే.
శివశంకర్ ఎక్కడెక్కడ పని చేస్తాడమ్మా?
టౌన్లోనే చేస్తాడు సార్, ఇక్కడనే లోకల్ చేస్తాడు.
లోకల్
లోకల్
బయట ఊర్లో పోతాడు.
బయట ఊర్లో కూడా పోతుండే, బేతంచెర్ల అట్లా అక్కడ పనులకైతే పోతూ వస్తూ ఉండే.
బయట ఊర్లో కూడా పోతున్నా నేను. బెంగళూరు పోయి వచ్చినాడు, అనంతపురం పోయి వచ్చినాడు, హైదరాబాద్ పోయి వచ్చినాడు, అన్ని పోయి ముట్టుతున్నాడు కదా పిల్లగాడు.
అన్ని ఊర్లకు పోయి వస్తుండే, ఇంటికి వస్తూ ఉండే.
అంటే ఎక్కడ పోయినా బైక్లోనే వెళ్తుంటాడా?
ఇక లేదు సార్, మామూలుగా బస్సులలో వీలైతే పోతుండే, బైకుల మీద.
ఇది డోన్ కొంచెం దగ్గర కదా అని బైక్ తీసుకొని పోయింది.
అంటే బైక్లో వెళ్ళేటప్పుడు మీకు చెప్పాడా బైక్లో వెళ్తున్నానని?
నాకు అదేం చెప్పలేదు. ఊకే వస్తున్నానమ్మా అన్న మాటకు తప్ప నాకు వేరేది ఏ విషయం చెప్పలేడు.
అంటే మీరు ఉండేది నివాసం ఎక్కడ? ఇప్పుడు చిన్న టీకుడి దగ్గర వెళ్తున్నాడు, నివాసం అంటే ఎక్కడ వెళ్ళాడు? మీరు ఉండేది ఎక్కడ?
నాకైతే సాయంత్రం పోయినాడు.
మీరు ఉండేది నివాసం ఎక్కడ?
టీవీ నైన్ ప్రజానగర్ కాలనీలో ఉన్నాం అక్కడ.
కాలనీలో. అక్కడ నుండి సాయంత్రం బయలుదేరారు.
ఏ ఎప్పుడు పోయినది తెలియదు, ఎప్పుడు వచ్చినది తెలియదు. నేను రాత్రి తొమ్మిది గంటలకు ఫోన్ చేస్తే నేను వస్తున్నానమ్మా అన్నాడు అంతే. పదిన్నర కల్లా వచ్చేస్తా అన్నాడు. ఇంకా అది ఎట్ట జరిగిందో ఎప్పుడు పోయినాడో తెలియదు సార్ నాకు.
అంటే మీకు పోలీసులు కానీ ఏం ఏం సమాచారం ఇచ్చారు? అంటే వస్తున్నప్పుడు ఢీకొట్టడం జరిగిందా, పోయేటప్పుడు అని?
మాకేమి సమాచారం మా నుంచే తీసుకుంటున్నారు, ఎందుకు ఎక్కడ ఏమని వాళ్ళు మాకు ఏ సమాచారం చెప్తలేరు సార్. ఇంతవరకు ఇక్కడ నుంచి పోయినది తెలియదు, అక్కడ నుంచి వస్తుంటే తలిగిందో తెలియదు సార్. మాకు ఏ సమాచారం వాళ్ళు అందిస్తలేరు. నా పిల్లగాడు
అంటే ఇటీవల పెళ్లి చూపులు కూడా చూస్తున్నామని చెప్తున్నారు, ఏం జరిగింది?
పెళ్లి చూపులు చూస్తుంటే నీకు ఇష్టం వచ్చిన అమ్మాయిని చూస్తే నేను చేసుకుంటాను అడతా సార్. నా కొడుకు నా కొడుకు ఎప్పుడు ఏది తప్పుగా ఆలోచించలేదు తండ్రి.
నడిచి కూడా కింద పల్లంగా నడిచేటోడు కాదు నేను, సైలాన్స్గా.
మా.
అయితే ఇప్పుడు బైక్ ఢీ కొట్టింది బస్సు, దీన్ని ఎలా చూడొచ్చు? డ్రైవర్ తప్పిదమని అనుకుంటారా?
డ్రైవర్ తప్పిదమే కదా సార్. రాంగ్ రూట్ అంటే మిడిల్ రోడ్ ఎవరు రాంగ్ రూట్ వస్తారు? ఆ హైవేలో రాంగ్ రూట్ రావడానికే ఏం అవసరం? మేము టీవీ నైన్ కాలనీలో మాది నివాసం. ఒకవేళ అట్లా అనుకుందాం అన్నాను కూడా బస్సుదే కదా సార్ తప్పు, వెనకల నుంచి ఢీ కొడితేనే కదా పోయినది.
అంటే పోలీసులు రాంగ్ రూట్ వచ్చారని చెప్తున్నారా, లేదంటే వెళ్ళేటప్పుడు ఢీ కొట్టినారని చెప్తున్నారా?
నే- నేను చెప్తున్నా సార్, ఒకవేళ రాంగ్ రూట్ రావాలనే అవకాశం ఉన్నా నేషనల్ హైవేలో ఏం పని ఉందని వస్తారు. గమ్యం మాది ఇంటి పక్కన మాది ఇట్లా అని వస్తాడా? అట్లా లేదు కదా సార్. ఇట్లా పోతుంటేనే జరిగింది సార్ అది. మాకైతే చెప్పినాడు, పోయినాడు.
వాడు ముందర పోతున్నాడు.
ఇంకా ఎక్కడ ఉండి ఎప్పుడు పోయినది మాకు తెలియదు సార్. మాకు పొద్దున ఏడున్నరకి తెలిస్తే మా టీ టీ మేము ఉండే కాలనీలో పెద్ద మనుషులు వాళ్ళు మీ పిల్లోడు అయినా చూసుకుందరండి ఒకసారి, ఇట్లా యాక్సిడెంట్ అయింది, ఫోటో చూద్దురండి అంటే మేము పోయినాం సార్. మా టీవీ నైన్ కాలనీలో పెద్ద మనుషుల దగ్గరికి పోయి చూస్తే అదే మా తమ్ముడే ఉన్నాడు సార్ ఫోటోలో.
అంటే మీరు స్పాట్లో వెళ్ళారా?
స్పాట్కి వెళ్ళలేదు సార్, మేము ఇక్కడికి హాస్పిటల్కి వచ్చినాం. మా అమ్మ వాళ్ళు అయితే స్పాట్లో వెళ్ళి చూసి వచ్చినారు.
ఇదండి ఏదైతే బైకర్ శివశంకర్ కుటుంబం వాళ్ళు చెప్పేది ఏదైతే అంటే మా తమ్ముడు ఎవరైతే శివశంకర్ ఉన్నారో రాంగ్ రూట్ అయితే వెళ్ళలేదు, వెళ్తున్నప్పుడే బస్సు ఢీకొనడం అయితే జరిగిందని అయితే వాళ్ళు భావిస్తున్నారు. అయితే బస్సు డ్రైవర్ తప్పిదం వల్లే మా అబ్బాయి కూడా చనిపోయినాడని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే తెలుపుతున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ నాగబాబుతో కిరణ్, సుమన్ టీవీ, ఉమ్మడి కర్నూలు జిల్లా.